Audio Jungle.
AP 10 టీవీకి స్వాగతం. జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా ఇటీవల కర్నూలు జిల్లా ఆదోనిలో జరిగిన ఆదోని జోనల్ స్థాయి అథ్లెటిక్స్లో కోసిగి KGBV విద్యార్థులు పలు ఆటల్లో తమ సత్తా చాటి విజేతలుగా నిలిచారని KGBV principal Shabana Banu, TT సుమలు తెలిపారు. ఆదోని జోన్ కింద జరిగిన ఈ అథ్లెటిక్స్ సంబంధించి ఎంతో ప్రతిష్టాత్మకంగా జరిగిన కబడ్డీ ఆటలో తమ సత్తా చాటి విద్యార్థినీలు రన్నర్లుగా నిలిచారు. అలాగే ఖోఖో పోటీల్లో గెలుపొంది మూడో స్థానం నిలిచారు. 800 మీటర్లలో మొదటి స్థానం, 100 మీటర్లలో రెండవ స్థానం, 4x100లో మొదటి స్థానం, అలాగే 4x400లో మూడవ స్థానం కైవసం చేసుకున్నారు. అలాగే లాంగ్ జంప్లో మూడవ స్థానం, జావ్లైన్ త్రోబాల్లో మూడవ సాధించడం జరిగింది. దీంతో ఆటల పోటీలకు పుట్టినిల్లు అయిన కోసిగి మండలంతో పాటు జిల్లా స్థాయిలో పేరు ప్రతిష్టలు మరోసారి KGBV విద్యార్థినులు చాటి చెప్పారని పలువురు కొనియాడారు.